నా పేరు వెంకటరమణ అండి. చికెను వండుదామని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, అల్లం పేస్టు అన్నీ వేసి కూర వండుతున్నామండి. గుజ్జు గుజ్జుగా ఫ్రై చేస్తే బాగుంటుందండి. దీంట్లో అల్లము, చిన్నుల్లిపాయలు పేస్టు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేస్తాను. చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇది పచ్చిమిరకాయ ఉల్లిపాయ పేస్ట్, ఇది కారము, ఉప్పు, పెరుగు వేసి కలిపి ఒక 5 నిమిషాలు అక్కడ పెట్టి ఫ్రై చేస్తా. చాలా బాగుంటుంది. ఇది బాండీ పెట్టాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి అల్లం ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు వేగుతుండగా అల్లం పేస్ట్ వేస్తాను. ఇవన్నీ మొత్తం వేగినాక ఈ మాంసం ముక్కలు, పెరుగు, కారం, ఉప్పు అన్నీ కలిపాను. అవి దీంట్లో వేసి ఇది బాయిల్ చేస్తా. అది ఇది వేసి దీంట్లో ఉల్లిపాయలు వేస్తా. దీంట్లో ఉల్లిపాయలు వేస్తా. ఆ నూనె కాగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు నూనె పెట్టా. అది కాగినాక ఇది వేస్తా. వేగినాక అల్లం పేస్ట్ వేస్తా. అల్లం కూడా వేగినాక ఆ ఉప్పు, కారం, పెరుగు అన్నీ కలిపింది నూనెలో వేస్తా. అల్లం పేస్ట్ వేస్తా. పచ్చిమిరకాయలు వేసాను. వేగినాక ఉల్లిపాయలు వేగినాక ఈ అల్లం పేస్ట్ వేస్తా. అల్లం పేస్ట్ కూడా వేగినాక ఈ ఉల్లిపాయ, కారము, ఉప్పు, పసుపు అన్నీ కలిపింది కూర దీంట్లో వేసి తందూరి చికెన్ చేస్తా. చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలు ఎక్కువ తింటారు. ఇది చాలా బాగుంటుంది. నాకు వేస్తా. ఈ కలిపిన పెరుగు ఇవన్నీ కలిపిన చికెన్ ముక్కలు దాంట్లో వేసి ఫ్రై చేస్తా. ఇది వేగింది. మసాలా పేస్టు, అల్లము, చిన్నులపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు వేస్తున్నాను. చికెన్ ముక్కలు వేసినాక కూర ఫ్రై చేస్తాం. ఫ్రై ఒక గంట పట్టుద్ది ఫ్రై చేస్తాం. ఈ ముక్క ముక్క చక్కగా తిప్పాలి మాడకుండా. తిప్పినాక సాయంత్రం వేగినాక మసాలా, ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి పొడి కొట్టి మసాలా పొడి వేయాలి. అది అయిపోద్ది అప్పుడు. ఇక వేగినాక ఒక గంట పట్టుద్ది కూర వేగాలంటే.
అట్లా ఇట్లా వేస్తే తందూరి చికెన్ వండుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. కూర తయారైపోయింది, చాలా బాగుంటుంది. కొంచెం ముక్క రుచి చూస్తావా? అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.